దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎన్నో అవసరాలతో మీరు ఉన్నారా? మీ కుటుంబంలో కావలసినవి సరిగా అందక, టయానికి అవి దొరకక ఇబ్బంది పడుతున్నారా? మీ లైఫ్లో గోల్ రీచ్ అవ్వాలని, ఎన్నో కార్యాలు చేయాలని, ఎంతో గొప్పగా ఉండాలని నువ్వు ఆలోచిస్తున్నావా సహోదరి సహోదరుడా? అయితే దేవునికి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రతిదినము నీ యొక్క ప్రార్థనలో మానక, ప్రభా నాకు ఈ విధంగా దయచేయి ప్రభా, ఈ రీతిగా నాకు సహాయం చేయి ప్రభా, నన్ను ఇలా అభివృద్ధి చేయి ప్రభా, నాకు ఈ ఉద్యోగం ఇప్పించయ్యా, వివాహం చేయించయ్యా, గర్భఫలాన్ని అయ్యా, నేను ఒక పని చేయాలి, పని ఇప్పించిన ఆయన, వ్యాపారం పెట్టాలి, వ్యాపారం చేసుకోవాలి ప్రభా, వ్యవసాయం చేసుకోవాలయ్యా, నాకు సహాయం చేయని నువ్వు ప్రార్థిస్తున్నావా ప్రియమైన సహోదరి సహోదరుడా? అయితే దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నాడు, సమాధానం ఇస్తున్నాడు. చూద్దాము లేఖన భాగము మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడో వచనము రెండో లైన్ నుంచి మనం చూసుకున్నట్లయితే, ఆ ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలతో, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్నటువంటి మనవి ఆయన దయచేస్తాడండి. మాటలు సహోదరి అన్నాతో దైవజనుడు అంటే ఏలీ మాట్లాడుతున్నాడండి. సంతానం లేదు ఆవిడికి, ఎన్నో సంవత్సరాల నుంచి బిడ్డలు పుట్టక దిగులుతోనూ చింతతోనూ దుఃఖముతోనూ వేదనతోనూ ఉండినప్పుడు దేవుని మందిరంకు వెళ్ళి బహు దుఃఖాక్రాంతురాలై చింతాక్రాంతురాలై తన హృదయంలో ఉన్నటువంటి బాధ అంతా దేవుని సన్నిధిలో కుమ్మరించి దేవునితో ఒక తీర్మానం చేసుకొని ప్రార్థించినప్పుడు అక్కడున్నటువంటి దైవజనుడైనటువంటి ఏలీ అంటున్నాడు, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్నటువంటి మనవి ఆయన దయచేయునుగాక. ఆమేన్ అని ఎప్పుడైతే దైవజనుడు ఆశీర్వచనం ఇచ్చాడో వెంటనే దేవుడు ఆమేనని ముద్ర వేశాడు. ఆమె ప్రార్థన అంగీకరించి ఆమెకు గర్భఫలం ఇచ్చి చక్కని కుమారుణ్ణి దయచేశాడండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, మీరు కూడా ప్రార్థన చేస్తున్నాడా? ఇశ్రాయేలు దేవుడైన యెహోవాతో, మన రక్షకుడైన యేసు ప్రభువారితో మీకు సంబంధం ఏర్పడి ప్రార్థనలో మీరు కొనసాగుతున్నారా? మీ అవసరం కొరకు ఆయన అడుగుతున్నారా? మీకు కావాల్సిందేదో ఆయనకు విన్నవిస్తున్నారా? అయితే దేవునితో మీరు చేసుకున్నటువంటి మనవి ఆయన మీకు దయచేయునుగాక. ఆమెన్. ఆయన మీకు అనుగ్రహించబోతున్నాడు. విశ్వాసం ఉంచండి, సంతోషంగా ఉండండి, దేవుని ద్వారా గొప్ప కార్యం పొందుకొని సాక్షి బిడ్డలుగా నిలబడండి. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.